Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, ఇంటర్నేషనల్ గురువుని మరియు మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని ఒక గురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయితే చాలా మంది డబ్బు నిలవట్లేదు, వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు అయిపోతుంది, ఎందుకో తెలియటం లేదు, దీనికి కారణం ఏంటి అని అడుగుతున్నారు. చాలా విషయాల్లో మానసికంగా ఇబ్బంది పడుతున్నాం, ఫైనాన్షియల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని అంటున్నారు. అయితే మనం మార్నింగ్ నుంచి లేవగానే రాత్రి వరకు ఈ ఫైనాన్షియల్ విషయాలు ఎలా ఆలోచిస్తున్నామో ఒకసారి బేరీజు వేసుకోవాలి. నా మనస్సు, నా దగ్గర డబ్బు నిలవట్లేదు, చాలా కష్టంగా ఉంది, వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు అయిపోతుంది, నిల్వ ఉండట్లేదు. ఈ మానసిక టెన్షన్ ని ప్రతిరోజు మీరు రిలీజ్ చేస్తూనే ఉన్నారు. ఇది ఒక్కసారి ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. డబ్బు నిలవట్లేదు అనే మాట ఎన్నిసార్లు మాట్లాడుతున్నాం మనం రోజు మొత్తం మీద? చాలాసార్లు. ఆ డబ్బు లేదు, నిలవట్లేదు అన్న దాన్ని చూస్తున్నాం మనసులో. సో మరి అది వ్యతిరేక భావన, నెగిటివ్ కదా, అప్పుడు డబ్బు నిలవదు. మనం ఏం చేయాలి? నా దగ్గర నిరంతరం డబ్బు పొర్లు పొంగుతూ ఉంటుంది. దీన్ని నోట్ చేసుకోండి. ఇలా మాట్లాడాలి. డబ్బుని పెద్ద మొత్తంలో ఒక ఉప్పెనలాగా, నది ప్రవాహంలాగా ప్రతిరోజు నా జీవితంలో ప్రవహిస్తూ ఉంది. Thank you money, thank you universe అని చెప్పాలి. ఇది సెకండ్ పాయింట్. నేను ధనవంతుణ్ణి, ధనవంతురాల్ని, ఇది మూడో పాయింట్. నేను ఈ ప్రపంచంలో ఏదైనా కొనగలను, ఆ స్తోమత నాకు ఉంది. అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ తో నేను ఈ ప్రపంచంలో, ఈ దివ్యమైన భూమి మీద దేన్నైనా కొనగలను. ఇది నాలుగో పాయింట్. నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, thank you universe. ఇది ఐదో పాయింట్. నేను బిజినెస్ మ్యాన్ ని, బిజినెస్ ఉమెన్ ని, ఇది ఆరో పాయింట్. నేను నిత్యం యవ్వనంతో, డబ్బుతో, సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో కళకళలాడుతూ ఉన్నాను. Thank you universe. ఇది ఆరో పాయింట్. మరొకటి, డబ్బు నా వద్దకు నిరంతరం నది ప్రవాహం లాగా ప్రవహిస్తూనే ఉంటుంది. నేను ఎంతైనా ఖర్చు చేస్తున్నాను, అందులోంచి 10% విశ్వ నియమాల ప్రకారం గురువు ద్వారా దానం చేస్తున్నాను. Thank you universe. ఇది ఏడో పాయింట్. నేను అత్యంత వైభవంగా ఈ ప్రపంచంలో గొప్పగా జీవిస్తున్నాను. Thank you universe. ఇది ఎనిమిదో పాయింట్. తొమ్మిదో పాయింట్, నేను ఇక్కడ దేన్నైనా పొందటానికే జన్మించాను. ఇతరుల కంటే గొప్పగా జీవించటానికి, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటానికి ఆ ధన ప్రవాహాన్ని నేను పొందుతున్నాను, ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాను, బిజినెస్ లో దూసుకుపోతున్నాను. ఆ గొప్ప విశ్వశక్తి ఏంజల్స్ ని నాకు రక్షణగా ఉంచి నా బిజినెస్ గొప్పగా దూసుకుపోయేలాగా అన్ని అవకాశాలు వెలువ నా వద్దకు ఇచ్చినందుకు, చేర్చినందుకు నా ప్రణామాలు, thank you universe అని చెప్పాలి. ఇది 9వ పాయింట్. ఈ రోజు నుంచి మీరు ఈ 9 పాయింట్లు ప్రతిరోజు ఉదయం సాయంత్రం నిరంతరం చెబుతూనే ఉండండి. ధన ప్రవాహాన్ని మీ కళ్ళ ముందు చూస్తారు. మీరు లేని స్థితిని వదిలిపెట్టేసి మనసు నిండా డబ్బున్న స్థితిని పదే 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 నింపండి. మీ మనసులో నింపినప్పుడు మీరు నింపిన వాటినే మీరు పొందుతారు. ఒక రైతు తన పొలంలో ఏ విత్తనాలు నాటుతాడో ఆ పంటని పొందుతాడు. అలాగే మీ మనసులో ఆ సంపద, డబ్బు అనే దాన్ని నిరంతరం నింపుతూ ఉన్నప్పుడు ఆ ప్రవాహాన్ని మీరు చూస్తారు. డియర్ ఫ్రెండ్స్, మీరు ఈ చెప్పిన వాక్యాలని మననం చేసుకోండి. నెగిటివ్ వైపు వెళ్లకుండా, పేదరికాన్ని ఆలోచించకుండా సంపద మాత్రమే మీ కళ్ళ ముందు కనిపించాలి. ఒక బిల్ గేట్ అనేవాడు, ఒక సంపన్నుడు ఏం చేస్తాడో ఆ పనులే గుర్తు తెచ్చుకోవాలి. మీరు ప్రమాణం చేయండి విశ్వానికి, ఈ రోజు నుంచి నాకు వచ్చే ప్రతి రూపాయిలో 10% దానం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను చెప్పినప్పుడు ఆ అనంత విశ్వశక్తి మీకోసం ఈ ప్రపంచాన్ని, ఈ డబ్బుని, మనుషుల్ని, సంపదలని అన్నిటిని చైతన్యపరిచి, మీలోని ఆత్మని కూడా చైతన్యపరిచి, ఆ ఆత్మ ఒక గొప్ప సంపదని పైకి పంపించేలాగా, మీకు వందల రెట్లు తిరిగి వచ్చేలాగా దాన్నే చేస్తుంది. మీరు విశ్వాసంగా నమ్మకంతో చేయండి. మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతిదీ జరగాలి. అందుకోసం మనం హోపోనోపోనో ప్రేయర్ 9 రోజుల పాటు ఆ హోపోనోపోనో ప్రేయర్ అద్భుతాల గురించి ఒక స్పెషల్ క్లాస్ నిర్వహిస్తున్నాం. ప్రతిరోజు క్లాస్ ఉంటుంది ఎర్లీ మార్నింగ్, అట్లా 9 డేస్ ఉంటుంది. దీన్ని ముందుగా ఈ స్పెషల్ క్లాస్ ని ఎన్రోల్ చేసుకోండి, బుక్ చేసుకోండి. అనేక అద్భుతాలు ఈ ప్రేయర్ ద్వారా ఎలా జరుగుతాయి, మీ జీవితంలో సంపద, డబ్బు, ఆరోగ్యం ఎలా పొందాలి అనే అనేక విషయాలను తెలుసుకుంటారు. ఈ విలువైన స్పెషల్ క్లాస్ కోసం ప్రత్యేకంగా మనం సమయం కేటాయించడం జరుగుతుంది. 9 రోజుల పాటు మీకు ఏ ఏ సమస్యలు ఉన్నాయో ప్రతిదీ నెరవేరుతుంది. మీరు నమ్మకంతో, విశ్వాసంతో మీరు నేర్చుకున్నప్పుడు అనేక కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రేయర్ ద్వారా అద్భుతాలు జరిగాయి. ఏ సమస్యకైనా ఖచ్చితమైన సొల్యూషన్ వస్తుంది. అంత డెప్త్ గా దీని గురించి వివరించి చెప్పడం జరుగుద్ది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో బుక్ చేసుకుని ముందుగా ఆ లింక్ కోసం ఒక రోజు ముందే లింక్ పంపించడం జరుగుద్ది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ అద్భుతమైనటువంటి హోపోనోపోనో ప్రేయర్ మిరాకిల్స్ గురించి ఈ సబ్జెక్ట్ నేర్చుకోవటానికి ట్రై చేయండి. అలాగే ఇతరులు మీ పర్సనల్ క్లాసెస్, మీ జీవితంలో ఆ మ్యారేజ్ కోసం కానీ, ఆల్రెడీ మ్యారేజ్ అయిన తర్వాత ఆ ఇష్యూస్ గురించి కానీ, కోర్టు కేసుల గురించి కానీ, బిజినెస్ లో డెవలప్ అవటం కానీ, మానసిక సమస్యలు కానీ, వ్యక్తిగతంగా 1-to-1 classes మనం నిర్వహిస్తున్నాం. విదేశాల్లో ఉన్న వాళ్ళకి వాట్సాప్ వీడియో కాల్ ద్వారా, ఆల్రెడీ దగ్గర ఉన్న వాళ్ళు డైరెక్ట్ గా కూడా రావచ్చు, ఫ్యామిలీస్ తో కూడా వస్తున్నారు. మీ పర్సనల్ ఇష్యూ ఏదైనా సరే ఎవరు వినకూడదు అనుకున్నప్పుడు మీకు మాత్రమే 1-to-1 class నిర్వహించడం జరుగుద్ది. అలా మీరు ముందుగా స్క్రోల్ అవుతున్న నెంబర్ లో బుక్ చేసుకుని అపాయింట్మెంట్ తీసుకోవాలి. తీసుకున్నప్పుడు మీకు మాత్రమే ఒంటరిగా విడిగా స్పెషల్ క్లాస్ చెప్పడం జరుగుద్ది. Thank you so much. Interest ఉన్న వాళ్ళు ముందుగా స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. Thank you, thank you, thank you.